Hello friends, welcome back to our channel. రాబోయే జీ ట్వంటీ సమ్మిట్కు సన్నాహకంగా ఢిల్లీ పోలీసులు రష్యన్ డ్రాగ్నోవ్ స్నిప్పర్ రైఫిల్స్ను కొనుగోలు చేస్తున్నారు. ఈ చర్య భద్రతా చర్యలను పెంచే లక్ష్యంతో ఉందని ఇంటర్వ్యూలో వెల్లడించని వర్గాలు తెలిపాయి. ఈ రైఫిల్స్తో ఆయుధాలు కలిగి ఉన్న నైపుణ్యం కలిగిన మార్క్స్మెన్లు సెంట్రల్ ఢిల్లీలోని హై ఎండ్ హోటల్లో, ఏరోసిటీ మరియు నగరంలోని ఇతర కీలకమైన ప్రదేశాలలో వ్యూహాత్మకంగా ఉంచబడతారు. సీనియర్ అధికారులు ఈ విషయంపై మౌనంగా ఉండటాన్ని ఎంచుకున్నప్పటికీ విశ్వసనీయమైన పోలీసు అంతర్గత వ్యక్తులు ఈ రైఫళ్లను పూర్తిగా కొనుగోలు చేయడానికి బదులుగా సైన్యం లేదా పారామిలిటరీ యూనిట్ల నుంచి వాటిని అరువుగా పొందవచ్చని భావిస్తున్నారు. ఒక ప్రాథమిక డ్రాగునోవ్ ఎస్విడి రైఫిల్ ధర రెండు నుంచి మూడు లక్షలతో వస్తోంది. దీని ధర ప్రాధాన్య ఉపకరణాలపై ఆధారపడి ఐదు లక్షలకు చేరుకునే అవకాశం ఉంది. జీ ట్వంటీ సమ్మిట్ యొక్క పరిమిత వ్యవధిలో ఢిల్లీ పోలీసులు డెబ్బై నుంచి వంద రైఫిల్స్ అవసరమని అంచనా వేస్తున్నారు, అంతర్గత వ్యక్తులు ధృవీకరించారు. వార్తా నివేదికలో జీ ట్వంటీ డ్యూటీకి దాదాపు రెండు వందల యాభై మంది శిక్షణ పొందిన మార్క్స్ మ్యాన్ సిద్ధంగా ఉన్నారని పోలీసు హెడ్ క్వార్టర్స్ మూలాలు వెల్లడిస్తున్నాయి. ఈ నిపుణులు ఒక్కొక్కరు ఎనిమిది గంటల షిఫ్టులలో పనిచేస్తారు మరియు రెండు డజన్లకు పైగా మార్క్స్మెన్ కొలను స్టాండ్ బైలో ఉంటుంది. రష్యన్ డ్రాగునోవ్ స్నిప్పర్ రైఫిల్ దాని ఖచ్చితత్వం మరియు దీర్ఘశ్రేణి సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. ఇది శక్తివంతమైన seven point six two into fifty four mm R కార్ట్రిడ్జ్ను ఉపయోగిస్తుంది. ఇది శరీర కవచం మరియు సుదూర శ్రేణులలో మృదువైన లక్ష్యాలను చొచ్చుకుపోతుంది. అధిక రక్షణ అందించడానికి డ్రాగునోవ్ రైఫిల్స్తో ఆయుధాలు కలిగి ఉన్న నిపుణులైన మార్క్స్మెన్లను డౌనౌట్ను ఢిల్లీ ఏరోసిటీ మరియు క్లిష్టమైన ప్రదేశాలలో ఉన్న హై ఎండ్ హోటళ్లలో ఉంచుతారు. వారి ప్రభావాన్ని నిర్ధారించడానికి స్నిప్పర్లు అధునాతన నైట్ విజన్ బైనాక్యులర్లను కలిగి ఉన్న దాదాపు యాభై స్పాటర్లతో సహకరిస్తారు. ఈ స్పాటర్లు సమీపంలోనే ఉంచబడతారు మరియు స్నిప్పర్లతో సన్నిహితంగా కమ్యూనికేట్ చేస్తారు. ఏదైనా అసాధారణ కార్యకలాపాలకు వెంటనే వారిని హెచ్చరిస్తారు. అంతేకాకుండా ఈ స్పాటర్లను స్వాతంత్ర దినోత్సవ వేడుకల సమయంలో కూడా మోహరించి ఎర్రకోట మరియు దాని పరిసరాల్లో ఉన్న స్నిప్పర్లకు సహాయం చేయవచ్చు. భారత సైన్యం ఈ రైఫిల్స్ను వినియోగించడంలో ప్రముఖంగా ఉంది. ఒక సమయంలో సుమారు ఏడు వేల ఆయుధాలు సేవలో ఉన్నాయని అంచనాలు సూచిస్తున్నాయి. సైన్యం ఇతర అధునాతన స్నిప్పర్ ఎంపికలను అన్వేషించినందున పూర్తి భర్తీకి బదులుగా అప్గ్రేడ్ పనిలో ఉండవచ్చని నివేదికలు సూచిస్తున్నాయి. భద్రతా చర్యల్లో కేవలం బలీయమైన ఆయుధాలు మాత్రమే ఉన్నాయి. నగరాన్ని అప్రమత్తంగా ఉంచడానికి డ్రోన్లు మరియు ఆధునిక నిఘా సాంకేతికతతో సహా అనేక రకాల చర్యలు ఉపయోగించబడుతున్నాయి. పోలీసులు తమ సన్నాహాలను బలోపేతం చేసేందుకు ఈ భద్రతా చర్యల ప్రభావాన్ని అంచనా వేయడానికి అనుకరణ కసరత్తులు చేస్తున్నారు.
స్నిపర్ రైఫిల్స్తో పాటు మొత్తం భద్రతా చర్యలను మెరుగుపరచడానికి ఢిల్లీ పోలీసులు కమ్యూనికేషన్ పరికరాలు, భద్రతా పరికరాలు, వాహనాలను కూడా కొనుగోలు చేస్తున్నారు. పోలీసు సిబ్బంది మధ్య కమ్యూనికేషన్ పెంపొందించే లక్ష్యంతో అధునాతన డిజిటల్ ట్రాకింగ్ రేడియో వ్యవస్థను ప్రవేశపెట్టేందుకు ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నారు. లిక్విడ్ పేలుడు పదార్థాలను గుర్తించేందుకు ఆధునిక సాధనాలు మరియు క్షుణ్ణంగా వాహనాల తనిఖీల కోసం పోర్టబుల్ పరికరాలను కొనుగోలు చేయడానికి కూడా ఈ దళం సిద్ధంగా ఉంది. జీ ట్వంటీ సమ్మిట్ అనేది ప్రపంచంలోని ప్రముఖ ఆర్థిక వ్యవస్థలకు చెందిన నాయకులను ఒకచోట చేర్చే ఒక ప్రధాన అంతర్జాతీయ కార్యక్రమం. కట్టుదిట్టమైన భద్రతా చర్యలతో ఢిల్లీ పోలీసులు ప్రతినిధులను మరియు సాధారణ ప్రజలను రక్షించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.